భారతదేశంలో ఉండే జెన్జీ కూడా ఇలాగే రావాలి, రోడ్ల మీదకి రావాలి, తగలెట్టేయాలని చెప్పేసి ఇక్కడున్న సోగాళ్ళు ఎర్ర పుష్పాలన్నీ కూడా అదే వి- పనిగా వీడియోలు చేస్తూ కొన్నాళ్ళు అయితే పబ్బం గడిపాయి. కానీ వర్కౌట్ అవ్వాల. అండ్ కొన్ని కొన్ని ఈ- ఇటీవల కేటీఆర్ కూడా ఇలాంటి ఒక ప్రశ్నకి సమాధానంగానే ఎస్ ఈ దేశంలో కూడా అలాంటి పరిస్థితులు రావచ్చు, జెన్జీ రియాక్ట్ అవ్వచ్చు అంటే అక్కడ ఉన్న జెన్జీయే నో అని చెప్పారు. అంటే చాలా క్రిస్టల్ క్లియర్ గా ఈ దేశపు యువత దేనికోసం ఆలోచిస్తుందో తెలుస్తుంది. కానీ మీరు నిరంతర ప్రయత్నం మాత్రం ఆపట్లేదు. ఈ బ్రెయిన్ వాషింగ్, వీళ్ళందరూ టూల్ కిట్ గ్యాంగ్, వీళ్ళు నిజానికి వాట్సాప్ యూనివర్సిటీ, వీళ్ళు ఫేక్ ఫ్యాక్టరీ. కానీ వీళ్ళు అదే ముద్రను ఇటువైపు ఉన్న వాళ్ళకి వేసి, మాబోటి వారికి వేసి ఆ అబద్ధాలను ఇంకా బలంగా ముందుకు తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇటువంటి నెరేటివ్స్ ని అధిగమించాలి అంటే మన సరే అదే జెన్జీ ఎలాంటి అప్రమత్తత వ్యవహరించాల్సిన అవసరం ఉంది సార్?
అంటే జెన్జీకి వాళ్ళకు ఇటువంటి ఉద్యమాలు చేసే కెపాసిటీ లేదు, అటువంటి ఆలోచన లేదు. వాళ్ళు అంత దాంట్లో నిజంగా దేశానికి విద్రోహం ఏదో చేయాలి, దేశ విద్రోహ చర్యలు చేయాలన్నటువంటి ఆలోచన వాళ్ళకి లేవు పాపం. జెన్జీ వాళ్ళు ఏంటి, వాళ్ళు బేసిక్ ఏంటంటే వాళ్ళు వాళ్ళ సెల్ ఫోన్లలో, వాళ్ళ స్మార్ట్ ఫోన్స్ లో వాళ్ళు చాలా బిజీగా ఉంటారు. వాళ్లకు ఆ స్మార్ట్ ఫోన్స్ లో ఉన్నటువంటి కంటెంట్ ని మీరు దూరం చేస్తే వాళ్ళకి ఏమో కోపం వస్తుంది. అది తప్పితే వాళ్ళ వల్ల ఎవరికి ప్రమాదం లేదు. ఇన్ఫాక్ట్ నేపాల్లో జెన్జీ ఉద్యమం కానే కాదు. ఈ విషయం నాకు అర్థం చేసుకోవాలి.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళకు వచ్చిన ఇబ్బంది ఏంటి, అక్కడి ప్రభుత్వము యూట్యూబ్ ని, తర్వాత మనకు ఇన్స్టాగ్రామ్ ని, ఫేస్బుక్ ని, వీటిని వాళ్ళు సస్పెండ్ చేశారు. ఎందుకు సస్పెండ్ చేశారంటే వాళ్ళ దేశంలో ఒక చట్టం తీసుకొచ్చారు, విదేశీ యాప్స్ ఏవైతే ఉన్నాయో మా దేశంలో రిజిస్టర్ చేసుకోవాలి, మీ కంటెంట్ లో మీ కంటెంట్ మీరు చేస్తున్నటువంటి ప్లాట్ఫామ్స్ లో మా దేశానికి వ్యతిరేకంగా ఏదైనా కంటెంట్ ఉంటే మేము ఎవరితో మాట్లాడాలి.
ఆ.
ఇప్పుడు ఫేస్బుక్ లో ఏదో దేశానికి వ్యతిరేకంగా పోస్ట్ పడింది, దీన్ని తీయమని చెప్పడానికో లేదా ఇది ఎందుకు వచ్చిందని దీని వెనకాల ఎవరున్నారో అడగడానికో వాళ్ళకు నేపాల్ ఎవరు రిప్రజెంటేటివ్ లేరు కదా, కాబట్టి మీరు రిజిస్టర్ ఇక్కడ అని చెప్పి చెప్పి టిక్ టాక్ కూడా గతంలో బ్యాన్ చేశారు.
ఉమ్. ఉమ్.
తర్వాత చైనా రిజిస్టర్ చేసింది నేపాల్లో, అందుకని టిక్ టాక్ నడుస్తుంది.
ఉమ్.
ఇవన్నీ కూడా ఆ వీళ్ళు ఎవరు రిజిస్టర్ చేసుకోవాలి. అమెరికన్స్ చాలా పొగరు వాళ్ళు, నేపాల్ దేశంలో మేము రిజిస్టర్ చేయడం పప్పు కారణం పెట్టుకోలేదు లేదని వాళ్ళు వదిలేసారు. దాంతో ప్రభుత్వం టఫ్ స్టాండ్ తీసుకొని దాన్ని బ్యాన్ చేసి సస్పెండ్ చేసి, అది యాక్చువల్గా చేయవలసినటువంటి విషయం. ఎందుకంటే అమెరికా అయితే ఏంటి, ఆ దేశ సార్వభౌమత్వాన్ని వాళ్ళు గౌరవించాలి కదా. సో అది జరిగింది.
అవును అంతే.
జరగగానే పిల్లల్లో అయ్యో మాకు పోయిందే ఈరోజు, మాకు ఫేస్బుక్ పోయిందే, మాకు ఇన్స్టాగ్రామ్ పోయిందే అని వాళ్ళు వీధుల్లోకి వచ్చారు. ప్రభుత్వం ఏం చేసింది, మొదటి రోజు గొడవ చూసిన తర్వాత రాత్రి రాత్రికి దాన్ని మళ్ళీ రెస్టోర్ చేసేసి అయిపోయింది, ఇంకా సస్పెన్షన్ ఎత్తేసింది, అవన్నీ కూడా మామూలు నార్మల్గా పనిచేస్తుంది. మరుసటి రోజు పార్లమెంట్ మీద, వాళ్ళ కోర్టుల మీద, వాళ్ళ మాజీ ప్రధానుల ఇండ్ల మీద తగలబెట్టి, వాళ్ళ ఇండ్లను తగలబెట్టి, వాళ్ళ పార్లమెంట్ని తగలబెట్టి ఎవరు చేశారు? పిల్లలకు వచ్చేసింది కదా, వాళ్ళకి కావాల్సింది వచ్చిన తర్వాత వాళ్ళు ఎందుకు చేస్తారు?
అవును. ఉమ్.
సో ఆ మూవ్మెంట్ ని ఆసరాగా తీసుకొని ఇంకెవరో దాన్ని హైజాక్ చేసి చేస్తారు. ఇది టిపికల్ టూల్ కిట్.
ఆ మనకు యుక్రెయిన్ లో అదే జరిగింది, మైదాన్ రెవల్యూషన్. మైదాన్ రెవల్యూషన్ అంటే వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి కొంత వ్యతిరేకత రావడం. తర్వాత ఏ సమాజమైనా సగంలో చీలుంటుంది. ఈ రోజు డెమోక్రసీలన్నీ కూడా సగం చీలుంటాయి. మనకు అమెరికాలో రెండు ఉన్నాయి, డెమోక్రాట్లు రిపబ్లికన్లు ఫిఫ్టీ ఫిఫ్టీ చీలున్నారు. మన దేశంలో కూడా మనం చూసాం, ఒక వర్గం అంతా కూడా కాంగ్రెస్ వీళ్ళకే సపోర్ట్ చేస్తారు, ఇంకొంత వర్గం మనకు బీజేపీకి సపోర్ట్ చేస్తారు. అలాగే అక్కడ కూడా యుక్రెయిన్ లో కూడా రెండు వర్గాలకి చీలు ఉంది, pro Russia, anti Russia. Anti Russia వర్గం ఏదైతే ఉందో వాడు ఏదో కొంత ధర్నాలు చేయడానికి ప్లాన్ చేశారు. ప్లాన్ చేసిన తర్వాత వాళ్ళని ముందు ముందు పెట్టి వెనక నుంచి అమెరికా కొంత పావులు కలిపి వాళ్ళు ఏం చేశారంటే, విక్టోరియా న్యూలాండ్ అని ఒక ఆవిడ రెజీమ్ చేంజ్ స్పెషలిస్ట్, ఆవిడ వచ్చి అక్కడ దాని విధ్వంసం సృష్టి. టిపికల్ ప్రతి ధర్నా తర్వాత భయంకరమైన విధ్వంసం ఉంటుంది. విధ్వంసం ఉండగానే ప్రభుత్వాలు పడుతుంది. ఇది వాళ్ళ టూల్ కిట్. అది మైదాన్ రెవల్యూషన్ అక్కడ చేశారు. సేమ్ అది చూస్తే కనుక మనకు శ్రీలంకలో అదే జరిగింది. సేమ్ ప్యాటర్న్ లో మనం బంగ్లాదేశ్ లో జరిగింది, సేమ్ ప్యాటర్న్ నేపాల్లో జరిగింది. సో ఇదంతా కూడా ఒక టూల్ కిట్ ఆధారంగా జరుగుతుంది. ఒక రోజు రెండు రోజులు మహా అంటే వారం రోజులు అయిపోతుంది ఆట. సో ఉద్యమం చేసే వాళ్లకు యాక్చువల్గా విధ్వంసం సృష్టించే వాళ్ళకి ఎటువంటి కనెక్షన్ ఉండదు. బంగ్లాదేశ్ లో చూద్దాం, పిల్లలు ఎందుకు అజిటేట్ చేశారు అప్పుడు కాలేజ్ స్టూడెంట్స్ అందరూ? రిజర్వేషన్స్ చాలా ఉంది ఆ దేశంలో.
అవును.
డెబ్బై ఒకటి డెబ్బై ఒకటి వాళ్ళ స్వతంత్ర పోరాటంలో ఆ బలిదానాలు ఇచ్చినటువంటి వాళ్ళ కుటుంబాలకు, ఆ వాళ్ళ పిల్లలకు చాలా రిజర్వేషన్స్ ఇచ్చారు. అది ఒక తరం రెండు తరాలు సరే, ఇప్పుడు యాభై సంవత్సరాల తర్వాత ఇంకా వాళ్ళు మూడో తరం నాలుగో తరం కూడా రిజర్వేషన్ ఇస్తుంటే మిగతా పిల్లల పరిస్థితి ఏంటి?
హ్మ్.
ఏదో అప్పుడు స్వతంత్రం వచ్చింది కాబట్టి వాళ్ళకి ఇచ్చారు, ఒక ఒక తరంకి ఇచ్చారంటే బాగానే ఉంది. కాబట్టి వాళ్ళ రిజర్వేషన్స్ అరవై డెబ్బై శాతం రిజర్వేషన్స్ ఉన్నాయి. సో పిల్లలకు ఆపర్చునిటీస్ చాలా తక్కువ ఉన్నాయి, ఇరవై ఐదు ముప్పై శాతం కంటే ఎక్కువ రావట్లేదు. అది మీరు తగ్గించండి అని వాళ్ళు ఉద్యమం చేశారు. ఆ ఇది ఆ ఉద్యమం జరుగుతుంటే ఆ ఉద్యమాన్ని హైజాక్ చేసి షేక్ హసీనాన్ని తీసే దిశగా అక్కడ వైలెన్స్, విధ్వంసం సృష్టించేటువంటి శక్తులు వేరే ఇన్ఫిల్టర్ అయ్యాయి. అక్కడ ఉన్నటువంటి ఇస్లామిస్టులు వాడుకున్నారు, వాళ్ళు వెళ్ళి విధ్వంసం చేశారు. సేమ్ మనం శ్రీలంకలో కూడా అదే ప్యాటర్న్ చూడొచ్చు. అదే ప్యాటర్న్ ఈ రోజు మనం లదాఖ్లో ట్రై చేస్తున్నాం. రాహుల్ గాంధీ చాలా స్పష్టంగా ఆయన చెప్పింది ఏంటి, నేపాల్లో జరిగినట్లు జెన్జీ ఉద్యమం మన దేశంలో కూడా రావాలి అని కోరుకుంటున్నాడు.
రావాలి.
జెన్జీ పేరు చెప్పి పిల్లల్లో ఏదో చిన్న చిన్న వాళ్ళకి ఏదో నిరాశ ఏదో ఉంటుంది, దానిని వాడుకొని దాన్ని హైజాక్ చేసి విధ్వంసం సృష్టిస్తే కనుక ప్రభుత్వం పడిపోతుంది అని. ఇన్ఫాక్ట్ మోదీ ఇంటిని ముట్టడి చేస్తాము, ఆయన ఇంటి నుంచి కూడా బయటికి రాలేడు అని స్టేట్మెంట్ ఇచ్చాడు రాహుల్ గాంధీ. సో అలాగే మల్లికార్జున్ మల్లికార్జున్ ఖర్గే కూడా అదే సిమిలర్ స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన, ఈ ప్రభుత్వం పడిపోతుంది, కూలగొడతాం. దాని వెనకాల ఇటువంటి టూల్ కిట్స్ వాడుతుంది. అది చిన్న చిన్న దేశాల్లో సాధ్యమైంది, ఎందుకంటే కాఠ్మాండు వదిలేస్తే ఇంకా నేపాల్ ఏం లేదు, ఢాకా వదిలేస్తే బంగ్లాదేశ్ ఏం లేదు, కొలంబో వదిలేస్తే శ్రీలంక ఏం లేదు. కానీ ఇక్కడ ఈ దేశం అంటే ఢిల్లీ కాదు, ఢిల్లీకి అతీతంగా చాలా పెద్ద దేశం. ఢిల్లీ లాంటి ఢిల్లీని తలదన్నేటువంటి ఊర్లు ఈ దేశంలో చాలా ఉన్నాయి. ఢిల్లీ ఎకానమీ కంటే ఎక్కువ ఎకానమీ ఉన్నటువంటి పట్టణాలు మన దగ్గర ఉన్నాయి, ముంబై కావచ్చు, బెంగళూరు.
అవును. అవును.
కాబట్టి ఈ దేశంలో అది అంత అంత సాధ్యమయ్యేటువంటి పరిస్థితి కాదు. అందుకని వాళ్ళు ఏం చేశారు, చిన్న ప్రాంతమైనటువంటి లదాఖ్ని టార్గెట్ చేశారు.
హ్మ్.
లదాఖ్ లో చాలా తోటి ఒక వెయ్యి మంది తోటి మనం అది చేయగలిగితే కనుక ఈ యొక్క ప్రకంపనలు మన దేశవ్యాప్తంగా వెళ్తాయని వాళ్ళు ప్రయత్నం చేశారు.
శాంపిల్ లాగా.
దాన్ని ఇమ్మీడియట్ గా దాన్ని వాళ్ళ కంట్రోల్ అధీనంలో తీసుకునేసరికి ఆ అది అక్కడ ఫ్లాప్ అయింది. కాబట్టి రాహుల్ గాంధీ అటువంటి టాక్సిక్ ఒక విషపూరితమైనటువంటి అజెండాని ముందుకు తీసుకెళ్లేటువంటి ఒక డీప్ స్టేట్ అసెట్ కింద మనం భావించాం.